మాతంగి, వశ్యమాతంగి అనగానే మనకి మాతంగి అనేది శ్యామల లేదా మాతంగి విద్యల్లో అన్ని దేవతలకు సాధారణమైన పేరు. ఎందుకంటే ఆమె ఋషి మాతంగుడు తన తండ్రిగా మరియు మొత్తం మాతంగ ప్రజలను తన ప్రియజనంగా అంగీకరించడం ద్వారా ఆ దైవిక నామాన్ని అమ్మవారు అంగీకరించింది. ఆమెకు ముఖవశ్య విద్య అయినందున ఆమెను మహావశ్యకారి వశ్యమాతంగి అని కూడా పిలుస్తారు. భౌతికవాదంలో వశ్య సమ్మోహనాది సిద్ధికి దేవత. ఆమె సాధకులకు తాము ఎల్లప్పుడూ సాధనలో ఉంచుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ వశ్యమాతంగి ఏమి చేస్తుందయ్యా అంటే ముఖ్యంగా సాధకులు ఎల్లప్పుడూ సాధనలో ఉంచుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ వశ్యమాతంగి మరియు వారు సాధనపై దృష్టి పెట్టడానికి వారి అవసరాలన్నిటినీ తీరుస్తుంది. ఆమె పాశ, అంకుశ, ఖడ్గ మరియు ఖేతం లేదా దండం వంటివి ఆయుధాలు పట్టుకొని ఉంటుంది. అంతేకాకుండా ఆమె అన్ని ఆయుధాలు అన్ని అభీష్టాలను ఇచ్చేది. ఆమె శీఘ్ర సిద్ధిదాయిని మరియు అన్ని సంప్రదాయాల చేత పూజించబడుతుంది. కాబట్టి ఎవరైతే వశ్యమాతంగిని పూజిస్తారో వారి అభీష్టాలన్నీ వెంటనే నెరవేరిపోతాయి. అంతేకాకుండా సాధనపై దృష్టి పెట్టడానికి ఆమె నిరంతరం మనకు అనుగ్రహం ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా సాధనలో ఉండి మన అవసరాలన్నిటినీ అమ్మవారు తప్పకుండా తీరుస్తూ ఉంటుంది. కాబట్టి వశ్యమాతంగిని ఎవరైతే పూజిస్తారో ఆమె సమ్మోహనకారి, సిద్ధిప్రదాయిని. అనుకోగానే వెంటనే అసలు ముఖవశ్యం కలది, అంటే చూడగానే వశ్యమైపోతారు ఆమెను చూడగానే. అమ్మవారు అంత వశ్యం కలది. ముఖ్యంగా ఆమెని భౌతికవాదంలో సమ్మోహనాది సిద్ధి దేవకు దేవత అన్నారు. అంటే వశ్యానికి సమ్మోహనానికి సిద్ధులు పొందాలంటే ఏ దేవతను పూజించాలంటే వశ్యమాతంగిని పూజించాలి. కాబట్టి మనందరం వశ్యమాతంగిని పూజించి ఆమె అనుగ్రహం పొందుదామా మరి.